ఎన్నికల ముందు రేపు చేపడుతున్నటువంటి జిల్లా స్థాయి కలెక్టర్ ఆఫీస్ ముట్టడికి యువత పోరు కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్క విద్యార్థి తల్లిదండ్రులు వాళ్లకు ప్రభుత్వం వచ్చిన తర్వాత పేద విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ అనుకోండి, లేదంటే నిరుద్యోగ భృతి అయినా కానీ ఇస్తామని చెప్పి ప్రభుత్వం ఇంతవరకు ఏ ఒక్క రూపాయి కూడా కేటాయించిన పరిస్థితి తెలియలేదు. అంతేకాకుండా రాబోయే రోజుల్లో పేద విద్యార్థులందరికీ కూడా ఈ నిరుద్యోగ భృతి వచ్చే విధంగా, ప్లస్ కాలేజీలో చదువుతున్నటువంటి విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ కానీ వసతి దీవెన కానీ ఇవన్నీ మన జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ఇచ్చారో వాటన్నిటి కూడా ఖచ్చితంగా ఈ తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఇచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం మొత్తం మీద చేపడుతున్నటువంటి యువత పోరు ప్రతి ఒక్కరూ విజయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.